ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. తన జీవితంలో తన కుటుంబానికి ఆ ఇంటి పెద్దవారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్, ఆ ఇంటి పెద్దవారంటే పెద్ద ఆ ఇంటికి ఎవర, ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఇంట్లో పెద్ద అంటే మా నాన్నగారు అని చెప్తాను. ఆయన తర్వాత ఎవరంటే బాధ్యత వహించేవారు తన బిడ్డలుగా చెప్పబడిన నేనని చెప్తాను. నా తర్వాత ఎవరంటే నా భార్య అని చెప్తాను. మా నాన్నగారి కన్నా పెద్ద ఎవరంటే ఆ ఇంట్లో ఉండేది ఆయనే పెద్ద కాబట్టి ఆయనే అని చెప్తాను. ఎవరైతే ఆ కుటుంబ బరువు బాధ్యతలు తన భుజాల మీద తీసుకొని ఉంటారో వాళ్ళు ఆ కుటుంబం కోసం చాలా శ్రమిస్తారు, చాలా కష్టపడతారు, ఎంతో ఎంతో శ్రమిస్తారు. నేను వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా ఒక మాట పొరపాటుకు కూడా మాట్లాడొద్దు, ఆ ఇంటి ఆడవారు అర్థం చేసుకోవాలని చెప్తూ ఉంటాను. అయితే మీరు మీ నిత్య జీవితంలో కానీ మీ దైనందిన జీవితంలో కానీ ఎంత కష్టపడుతున్నా మీకు ఆ ఇంట్లో ధనం కూడట్లేదు అని అంటే మీరు చేయవలసిందల్లా ఒకటే. అదేంటంటే కుబేర కొంచెం అని ఒకటి ఉంటుంది. అంటే కుబేర కొంచెం అంటే ఒక చిన్న గ్లాసుకి ఈ పక్క శంకు, నడి మధ్యలో నాము, ఆ పక్క చక్రం ఉంటుంది. శంకు చక్రాలు నామాలతో కూడిన ఓ చిన్నపాటి గ్లాస్, అది కుబేర కొంచెం అంటారు. ఇది వెండిలో ఉంటుంది, పంచలోహాల్లో ఉంటుంది, రాగిలో ఉంటుంది, బంగారంలో కూడా ఉంటుంది. వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఏ లోహంలో ఉన్నా తెచ్చుకోవచ్చు. కుబేర కొంచెం అంటూ ఒకటే, అది ఏ లోహంలో ఉన్నా పర్వాలేదు, అది వాళ్ళ స్తోమతను బట్టి, అది వాళ్ళ ఇష్టం. ఏ ఇంట్లో ధనం స్థిరంగా నిలబడట్లేదు అని అనుకుంటారు, మీరు ముందుగా ఏం చెయ్యాలి అంటే ఈ కుబేర కొంచాన్ని తెచ్చి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి దాన్ని ఎండకు పెట్టాలి. ఎప్పుడూ కూడా మీరు కుబేర కొంచాన్ని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఉన్న వాటర్ అంతా కిందకు వస్తాయి అని మీరు బాళ్ళు వేయకూడదు. అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఒకవేళ మేము బాళ్ళ వేసేం గురువు గారు కుబేర కొంచెం తెలుసో తెలియకని చెప్తే అది ఇంకా పూజకు పనికిరాదు, ఇంకా పనికిరాదు, పూజలో పెట్టకూడదు. కుబేర కొంచెం ఎప్పుడూ పైకే ఉండాలి తప్ప దాన్ని ఇలా బాళ్ళు వేయకూడదు. అలా ముందుగా మనం ఒకరోజు కుబేర కొంచెం, అది రాగ, వెండ, ఇత్తడ, బంగారం మీ ఇష్టం, తెచ్చిపెట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసి అలా ఎండ కిరణాలు ఆ కొంచెంలో బాగా పడేటట్టు ఎండలో పెట్టాలి. దానితో పాటు మనం ముందుగా తెచ్చి పెట్టుకోవాల్సింది ఏంటంటే, అంటే మీ స్తోమతను బట్టి అది ఎంతదైనా పర్లేదు, కుబేర కొంచెం అయి ఉండాలి. ఇప్పుడు ఆ కొంచెంలో మనం కొన్ని వెయ్యాలి. అవి ఏమి వెయ్యాలి అని అంటే ముందుగా మనం దాంతోపాటు తెచ్చిపెట్టుకోవాల్సింది కొద్దిగా ఏలకలు, కొద్దిగా లవంగాలు, కాస్త బియ్యం, కొద్దిగా పచ్చకర్పూరం తెచ్చిపెట్టుకోవాలి. వీలునంత వరకు 5 ఐటమ్స్ అందులో పెడితే మంచిది. అందులో కొద్దిగా బియ్యం, కాస్త యాలకలు, కాస్త లవంగాలు, కొద్దిగా చిల్లర, కొద్దిగా పచ్చకర్పూరం. ఇవి దీనికన్నా ఎక్కువ ఇంకేమైనా ఉండొచ్చు. కొంతమంది అందులో గురివింద గింజలు వేస్తారు, కాస్త వెండి కాయిన్స్ వేస్తారు, కాస్త గోల్డ్ కాయిన్స్ వేస్తారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్తోమతను బట్టి పూజ ఎలా చేసినా ఒకటే. కానీ ఈ 5 మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీరు ఆ కుబేర కొంచెంలో శుక్రవారం నాడు కింద ఓ ప్లేటు పెట్టి, ఆ ప్లేటుకి కాస్త గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి, ఆ ప్లేటు చుట్టూ పుష్పాలంకారం చేసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన కుబేర కొంచెం పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ కుబేర కొంచెంలో మనం ముందుగా ఏర్పాటు చేసుకున్నవి కాస్త బియ్యం, పచ్చకర్పూరం, లవంగాలు, కొద్దిగా ఇలాచి, చిల్లర నాణ్యాలు అందులో వేసి, ఇక మీ శక్తికి మేర ఏమైనా వీటి తర్వాత వేసుకోవచ్చు. కొంతమంది గురువింద గింజలు వేస్తారు, కొంతమంది ఒక్కలు వేస్తారు, వాళ్ళ రకరకాలు ఏవైనా 5 ఐటమ్స్కి తగ్గకూడదు, అవి ఏవైనా మీ ఇష్టం. అలా వేసి ప్రతి శుక్రవారం నాడు ఆ కుబేర కుంచానికి మీరు పూజ చేసి ప్రతి నెలకి ఒక్కసారి అవన్నీ తీసి మనం వంటల్లో వాడుకోవాలి. ఏది కూడా పడేయకూడదు. ఇలాచి మనం కాఫీలో కానీ టీలో కానీ కూరలో కానీ వాడుకోవచ్చు. బియ్యం పొంగల్ చేసుకోవాలి. కాస్త లవంగాలు మనం తినొచ్చు, కూరల్లో వాడుకోవచ్చు. పచ్చకర్పూరం ప్రసాదంలో వాడుకోవాలి. చిల్లర దేవుడి దగ్గర పెట్టాలి. అలా దాన్ని క్లీన్ చేసేది మాత్రం ఒక్క అమావాస్య రోజు అయితే మంచిది, లేదు పౌర్ణమి నాడు కూడా చేసుకోవచ్చు. చేసిన తర్వాత మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసి ఎండ కిరణాలు కుబేర కొంచెం లోపల పడాలి, పొరపాటున కూడా దాన్ని బాల్ వేయకూడదు. ఏ ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండట్లేదు అని మీరు అనుకుంటూ ఉన్నారు, ఈ కుబేర కొంచాన్ని నేను చెప్పినట్టు పెట్టి మీరు పూజ చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. ఎంతోమందికి సలహాలు ఇచ్చాను, ఎంతోమంది పాటించారు, వాళ్ళతో పాటు నేను కూడా పెట్టి పూజ చేశాను. ఎక్కడా కూడా నా నిత్య జీవితంలో కానీ దైనందిన జీవితంలో కానీ మా కుటుంబానికి కానీ మాకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు చేసి చూడండి, దాంతో ఎంత ప్రతిఫలం ఉంటుందో మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.